నమస్తే, welcome to LCN news.
ప్రతి గ్రామంలో జనసేనపార్టీ జెండా ఎగరాలి. జన సైనికులంతా ఈ బృహత్తర కార్యక్రమానికి నడుం బిగించాలి. తిరుపతి జిల్లా కోట మండలం చిట్టేడు పంచాయతీలోని ఆర్టీసీ బస్టాప్ సెంటర్ నందు జనసేనపార్టీ జెండా ఆవిష్కరణలో భాగంగా కార్యక్రమానికి విచ్చేసిన జనసేన నాయకులు కొణిదల మునిగిరీష్ జన సైనికులకు పిలుపునిచ్చారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన నాయకుల ఆదేశాల మేరకు గూడూరు డివిజన్ నాయకుల సూచనలతో మండల నాయకుల సమన్వయంతో చిట్టేడు పంచాయతీ నందు జనసేన కార్యకర్తల మణివెల అనిల్ కుమార్ జనసేనపార్టీ జెండాను ఏర్పాటు చేయడం జరిగింది. ఆదివారం ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన నాయకులు పార్టీ జెండాను జయ జయ నినాదాలతో భారీ బాణాసంచాతో జన సైనికుల కరతాళ ధ్వనుల నడుమ పార్టీ జెండాను ఆవిష్కరించారు. భారీ కేక్ ను కట్ చేసి పంచిపెట్టారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని తనదైన శైలిలో చేస్తున్న రాజకీయ అభివృద్ధిని ప్రశంసించారు. ఆయన డిప్యూటీ సీఎం మాత్రమే కాకుండా పంచాయతీరాజ్ వంటి పలు కీలక శాఖలకు బాధ్యత గల మంత్రిగా ఉన్నారని, దీంతో ప్రతి పంచాయతీలో రోడ్లు, డ్రైనేజీ వంటి అనేక వసతులు పొందగలమని, ఇలాంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవాలంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఇలాంటి నాయకుడి అవసరమెంతో ఉందని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో సాధించలేని ఎన్నో అభివృద్ధి పనులు పవన్ కళ్యాణ్ నాయకత్వం వహిస్తున్న కూటమి ప్రభుత్వంలోనే సాధ్యమవుతున్నాయని అన్నారు. అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వనన్న వైసీపీ నేతలు ప్రజలిచ్చిన తీర్పుతో కేవలం 11 సీట్లకే పరిమితమయ్యారని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా వైసీపీ నాయకులు పవన్ కళ్యాణ్ పై చేస్తున్న అనుచిత వ్యాఖ్యలను మానుకోవాలని హితవు పలికారు. అనంతరం జై జనసేన నినాదాలతో మణివెల అనిల్ కుమార్ ను శాలువాతో సత్కరించారు. కేడర్లో నూతన ఉత్సాహాన్ని నింపారు. ఈ కార్యక్రమంలో జనసేనపార్టీ నేతలు కొణిదల మునిగిరీష్, పేటేటి చంద్రనీల్, పూసల లక్ష్మీ మల్లేశ్వరరావు, సిహెచ్ మనోహర్, పెద్దిశెట్టి వెంకట కిరణ్ కుమార్, సిహెచ్ కోటయ్య, ఇంద్రవర్ధన్, షేక్ నాహిమాలి, షేక్ జమాల్ బాషా, అల్లం బాబు, ఆయా మండలాల నాయకులు రాజేష్, మణి, చంద్ర, హరీష్, చిట్టేడు జనసేన కార్యకర్తలు పరందామయ్య, శశి, సురేష్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి గ్రామంలో కూడా ఈ జనసేన జెండా పంచాయతీలో కానీ గ్రామాల్లో ఎగరేయాలనేటువంటిది ఒక పార్టీ నినాదం. దాన్ని మొట్టమొదటగా ఇప్పుడే ఇన్ని సంవత్సరాలు ప్రతిపక్ష పార్టీ అపోజిషన్లో ఉన్నటువంటి పార్టీలకు భయపడి ఎంత అభిమానం ఉన్నా, ఎంతమంది జన సైనికులు ఉన్నా ఎవరు కూడా ముందుకు వచ్చేటువంటి పరిస్థితి లేదు గతంలో. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలోనే ఈ దేశానికే ఒక ఆదర్శంగా మీరందరూ కూడా తెలుసు, పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన తర్వాత మొత్తం 13,400 పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించి ఏ గ్రామంలో ఉన్నటువంటి నిధులు ఆ గ్రామంలోనే తీర్మానాలు చేసి ఆ గ్రామ అభివృద్ధికి ఉపయోగించుకోవాలనేటువంటిది ఒక నినాదంతో ఆ రోజు ఆ కార్యక్రమాన్ని చేపట్టి ఒక గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డు సాధించాడు. ఈ దేశంలోనే ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి పనిని మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చేశారు. అదే మొట్టమొదటి విజయం. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో పంచాయతీ నిధులన్నింటినీ కూడా మళ్లించి దేనికో ఈ స్కీములని, పథకాలని, ఓట్లేస్తారని గ్రామాల అభివృద్ధిని మూలపడేశారు. ఎంతసేపు అకౌంట్లో డబ్బులు వేస్తే వాళ్ళు ఓట్లు మనకేస్తారు, మనం ఎన్ని కోట్లు దోచుకున్నా కూడా మనల్ని అడగరు అనేటువంటి ఒక దురుద్దేశంతో గత ప్రభుత్వం వ్యవహరించింది. దానికి ఫుల్ స్టాప్ పెట్టి ఈ రోజు గ్రామాల్లో ఉన్నటువంటి నిధులన్నీ కూడా గ్రామాల అభివృద్ధికి ఉపయోగించాలనేటువంటి నిదానంతో ఎంతో కృషి చేసి ఈ రోజు అన్ని గ్రామాలు సస్యశ్యామలంగా చేస్తున్నాడు. ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలుసు, చెప్పాల్సిన పని లేదు, ప్రతి ఒక్కరికి ఇంట్లో టీవీ ఉంది. 78 సంవత్సరాలైంది మన దేశానికి స్వాతంత్రం వచ్చి. మన్యం జిల్లాలో విశాఖపట్నం, పాడేరు ఆ ప్రాంతాల్లో గ్రామాలకి మనిషి చనిపోతే తీసుకుపోయేదానికి రోడ్లు లేవు, తాగాలంటే రోడ్లు లేవు, మనిషికి బాగలేదంటే హాస్పిటల్కి వెళ్ళాలంటే రోడ్లు లేవు. అటువంటి అన్ని గుర్తించి ఈరోజు సుమారు 1500 కోట్ల రూపాయలతో మొన్ననే అన్ని గ్రామాలకు కూడా రోడ్లు వేస్తుంటే వాళ్ళ ఆనందం, స్వాతంత్రం మన దేశానికి వచ్చిన రోజు మన దేశంలో ఉన్న పౌరులు ఎంత ఆనందపడ్డారో అంతకంటే ఆ జిల్లాలో ఉన్నటువంటి పేద ప్రజలు, ముఖ్యంగా గిరిజనులు అంత సంతోషిస్తున్నారు. ఎందుకంటే మీరు అందరూ చూసుంటారు, ఇది ఊరికే చెప్పే మాటలు కాదు, మీరు టీవీలో పేపర్లో చూసుంటారు, ఎన్నో రోడ్లు వేస్తున్నారు. వాళ్ళతో పాటు అడవి పాట అని చెప్పి వాళ్ళందరితో కలిసి తిరుగుతున్నారు. మొట్టమొదట ఎవరైతే సమాజానికి దూరంగా ఎటువంటి వస్తువులు లేకుండా ఎవరైతే బతుకుతున్నారో ముఖ్యంగా వాళ్ళని టార్గెట్, వాళ్ళని ఫోకస్ చేసి వాళ్ళకి ముందు వస్తువులన్నీ ఏర్పాటు చేసి తర్వాత క్రమక్రమేణా ఒక్కొక్కరికి ఎవరెవరికి ఎటువంటి పనులు చేయాలనేటువంటి ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు. నేను ఈ గ్రామ ప్రజలు కానీ, పౌరులు కానీ, యంగ్స్టర్స్ అందరినీ కోరేది ఏమిటంటే అందరూ ముందుకు రండి. ఇంత నిజాయితీ, నీతి నిజాయితీ కలిగినటువంటి ఒక రాజకీయ నాయకుడు ఈ దేశంలోనే ఎవరు లేరు. ఎందుకంటే రాబోయే 5 సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ గారు అంటే ఏమిటి, ఆయన నిజాయితీ ఏమిటి, ఆయన చేసిన పని ఏమిటి అనేది మీరు అందరూ కూడా చూస్తారు. ప్రతి గ్రామంలో కూడా జనసేన పార్టీకి బలంగా మీరు అందరూ నిలబడండి. ఆయన మనం గర్వంగా చెప్పుకునేటువంటి ఒక రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఒక రాష్ట్రానికి కేంద్రం నుంచి నిధులు వచ్చినటువంటి పర్సంటేజ్ తో పోలిస్తే ఈరోజు 10 రెట్లు ఎక్కువ నిధులు ఈ సంవత్సర కాలంలోనే మన రాష్ట్రానికి నిధులు వచ్చాయి. దానికి ప్రధానమైన కారకుడు మన పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో దోపిడీ నిలువరించి ఈ రాష్ట్రంలో ప్రజల కోసం, ప్రజల ప్రయోజనాల కోసం మనం ఈ నిలబడాలి, అధికారం ముఖ్యం కాదు, డబ్బు ముఖ్యం కాదు అని చెప్పి తెలుసుకొని తెలుగుదేశం పార్టీని, bjp పార్టీని కూటమిగా కట్టి వ్యూహం నేను పన్నుతాను, మీరు నన్ను అనుసరించండి, నన్ను నమ్మండి అని చెప్పి రాష్ట్ర ప్రజలందరినీ నమ్మకం కల్పించి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఒక రామరాజ్యం పాలన వచ్చిందంటే దానికి ప్రధానమైన కారకుడు పవన్ కళ్యాణ్ గారు. అందువల్ల నేను ఈ సందర్భంగా ఇప్పుడు అందరూ కూడా చెప్పినట్టుగా ప్రధానంగా రాబోయేటువంటి పంచాయతీ ఎన్నికల్లో వార్డు మెంబర్లుగా సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా ఈ కూటమి ప్రభుత్వంలో అర్హత ఉన్నవాళ్ళు, క్యాపబిలిటీ ఉన్న వాళ్ళందరినీ కూడా, వాళ్ళందరికీ కూడా మనం కూడా కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్యం ప్రకారం అడుగుతాము. దయచేసి అందరూ కూడా ఎవరైతే నీతి నిజాయితీగా, ముఖ్యంగా మా చంద్రనీళ్ళు చెప్పాడు, ఈ పార్టీలో స్వార్థాలు సంపాదించుకునేది లేదు, నీతి నిజాయితీ డబ్బు కూడా అలా అని చెప్పి విచ్చలవిడిగా ఖర్చు పెట్టాల్సిన పని లేదు, పార్టీ కార్యక్రమాలు ఖర్చు పెడితే చాలు. అదేవిధంగా రాబోయే రోజుల్లో అన్ని పార్టీ బలపడాలి అంటే గ్రాస్ రూట్ లెవెల్లో పార్టీకి క్యాడర్ ఉండాలి. క్యాడర్ ఉండాలంటే ముఖ్యంగా సర్పంచ్లు, వార్డు మెంబర్లు ఇవన్నీ ఉంటే పార్టీ బలపడినట్టు అర్థం. అందుకని ఉన్నటువంటి అవకాశాన్ని అందరూ జనసేనపార్టీ వాళ్ళు ఉపయోగించుకోండి. రాబోయే ఎన్నికల్లో కలిసి ప్రతి గ్రామంలో జెండా ఎగరేసి ఎంతో మంది మనకి ఎంతైతే వాటా మనకు కూటమి ప్రభుత్వం ద్వారా మనకు అవకాశాలు వస్తాయో అవకాశాలను ఉపయోగించుకొని గెలుపొంది ఎలా అయితే రాష్ట్రంలో 21 స్థానాల్లో 21 స్థానాలు గెలిచి ప్రపంచ రికార్డు సాధించినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆ బాటలోనే మనం కూడా ఇక్కడ తీసుకున్నటువంటి అన్ని దాంట్లో గెలిచేదానికి ప్రయత్నం చేయాలని మరొక్కసారి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అనిల్ని, రాజేష్ని, మణిని, మిగతా అందరినీ కూడా అభినందిస్తున్నాను. వేదిక మీద ఉన్నటువంటి జనసేన నాయకులు అల్లం బాబు గారు, నారాయణ గారు, అలాగే జమాల్ గారు, నయీము, మల్లేశ్వరరావు గారు, అందరూ శశి కుమార్ టౌన్ ప్రెసిడెంట్ అందరూ.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
అనిలు, ఇక నుంచి నువ్వు బాబాతో కోఆర్డినేట్ చేసుకుని ముందుకు పోవాలని మీ ఇద్దరు బాబా ఆధ్వర్యంలో మీ ఇద్దరు కోట మండలంలో పనిచేసుకోవాలని కోరుకుంటున్నాం. ठीक है।